హాయ్ ఫ్రెండ్స్, పూజారి గారు జ్యోతితో మాట్లాడిన తర్వాత జ్యోతమ్మకు అనుమానం వచ్చేటట్టు చేశాను, ఇంకా ఈ సిమ్ నా దగ్గర ఉండొద్దు అని అక్కడే గేటు దగ్గర పడేస్తాడు పూజారి గారు. గేటు దగ్గర పడిన సిమ్మును సింహాద్రి చూసి తీసుకుంటాడు. పద్మమ్మకు ఆనందికి సిమ్మును చూపించి ఫోన్లో సిమ్మును వేస్తారు. ఈ నంబర్కి జ్యోతి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఆ ఫోన్లో జ్యోతి నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఇది జ్యోతమ్మది నంబర్ నుంచి కాల్ వస్తోంది అని కాల్ లిఫ్ట్ చేసి జ్యోతి గొంతు విన్నాక కాల్ కట్ చేస్తుంది ఆనంది. ఈ సిమ్ ఎక్కడిది అని సింహాద్రిని అడుగుతుంది. గేటు దగ్గర పడి ఉంటే తీసుకున్నానని చెప్తాడు సింహాద్రి. అలా తీసుకోకూడదని చెప్తుంది ఆనంది. ఈ సిమ్ ఎవరిది అయి ఉంటుందో నాకు తెలుసు అని గుడికి వెళ్ళి పూజారి గారిని ఎందుకు ఇలా చేశావని నిలదీస్తుంది ఆనంది. అవును నేనే చేశానమ్మా, ఎన్ని రోజులు ఇలా అనాథలా బ్రతుకుతావు? సింహాద్రి పద్మమ్మ నీ సొంత అమ్మా నాన్న కాదు, నీ సొంత వాళ్ళ దగ్గరకు నిన్ను చేర్చాలని ఇలా చేశాను అని పూజారి గారు చెప్తాడు. వద్దు పూజారి తాత, నేను జ్యోతమ్మ కూతురునని తెలిస్తే అమ్మకు ప్రమాదం, ఇంకోసారి ఇలా చెయ్యొద్దు అని చెప్తుంది ఆనంది. ఆ సిమ్ముని విరగ్గొట్టి పడేస్తుంది. జ్యోతమ్మకు అనుమానం వచ్చేటట్టు చేశాను. జ్యోతమ్మే తన బిడ్డ ఎవరో తెలుసుకుంటుంది అని పూజారి గారు అనుకుంటాడు.